ఓం అస్మద్గురుభ్యో నమః. ఒకనాడు పరశురాముడు పరశురాముడు సాక్షాత్ పరమశివుని శిష్యుడు, ధనుర్వేదమునికి ఆది గురువు, పరమశివునికి పుత్ర సమానుడు. ఒకనాడు పరశురాముడు కైలాసమునికి వెళ్ళెను. ద్వారం వద్దనున్న వినాయకుడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నారు, వెళ్ళటానికి వీల్లేదను. కానీ పరశురాముడు ఆయనకు లక్ష్య పెట్టక లోపలికి వెళ్ళదలచను. గణపతి తన తొండముతో తొండముతో పరశురామును దూరముగా విసిరివేసాను. కోపించిన పరశురాముడు తన పరుసు పరశువును అనగా గొడ్డగడ్డలను గణపతిపై ప్రయోగించాను. అది తిరుగులేనిది, శివుడు ప్రసాదించిన. ఈ విషయం నెరిగిన గణపతి దానికి తన దంతమును అడ్డుపెట్టాడు. దంతం విరిగి గణపతి మూర్చిపోయాను. పార్వతీ పార్వతీదేవికి మిక్కిలి కోపం కలుగగా శివుడు ఆమెను శాంతపరచను. పరమశివునికి పరశురాముడిపై అంత ప్రేమ, ఇంత గొప్ప వంశం భృగవంశం. ఆ భృగు కుమారుని కావున లక్ష్మీదేవి భార్గవి అని పేరు కలదు. భృగోః ఖ్యాత్యా సముత్పన్న శ్రీ పూర్వం, భృగువునకు ఖ్యాతి ముందు లక్ష్మీదేవి జన్మించింది. పునః దేవదానవ యత్నేన ప్రసూతామృతమందనే, తిరిగి దేవదానవుల ప్రయత్నంతో అమృతమదన సమయంలో జన్మించింది. క్షీరసాగరం శుద్ధసత్వం, దాని నుండి జనించిన శుద్ధసత్వ స్వరూపం లక్ష్మీమాత అంటే సాత్వికురాలు. ఆమెకి భక్తులపై అనుగ్రహమే తప్ప ఆగ్రహం ఎన్నటికీ కలగదు. మనకు శుభాన్ని చేకూర్చే ప్రతిదీ లక్ష్మీ స్వరూపమే. ఈమె బిల్వవనంలో నివసిస్తుంది అంటే బిల్వవనాన్ని పెంచడం చాలా మంచిది. మహావిష్ణువుకు ఉన్నట్లే పార్వతీదేవికి ఎన్నో అవతారాలు ఉన్నాయి. కానీ మహాలక్ష్మికి సీత, రుక్మిణి అవతారాలు మాత్రమే కనిపిస్తాయి. అవి కూడా శ్రీరామ శ్రీకృష్ణునికి అనుకూలంగా అనుకూల అనుకూలవతులుగా ఉన్న అవతారాలే. లక్ష్మీదేవికి ఎక్కువ దేవాలయాలు కూడా లేవు. కానీ ప్రజల హృదయాల్లో ఆమెకి అనితరమైన స్థానం ఉంది. ప్రతి గృహిణి ప్రతినిత్యము లక్ష్మీ పూజ చేయటం ఆనవాయితీ. ప్రత్యేకించి శ్రావణ శుక్రవారాలు, మార్గశీర్ష లక్ష్మీవారాల్లో లక్ష్మీ పూజలను గృహిణులు చేస్తారు. లక్ష్మీదేవికి బియ్యం పవిత్రమైన గవ్వల చిహ్నాలు. దీపావళి రోజున లక్ష్మీదేవికి దీపమాలికలతో నీరాజనమిస్తారు. ఈరోజు లక్ష్మీదేవి భూలోకంలో ఇల్లు తిరుగుతుందని ప్రజల విశ్వాసం. వామనమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి లక్ష్మీతో పాటు క్షీరసాగరానికి వెళ్ళాడు. ఆనాడు వారు పొందిన ఆనందానికి స్మారకంగా దీపావళి పండగ ఏర్పడింది. ఈనాడు ఇళ్లలో దీపాలు వెలిగించిన వారిని లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీపావళి నాడు తిలతైలంతో లక్ష్మీదేవిని ఆవేశించి ఉంటుంది. ఆ రోజు తిలతైలంతో అభ్యంగ స్నానం చేయటం లక్ష్మీప్రదం. దీపావళి నాటి రాత్రులు గుజరాతీలు, మార్వాడీలు చాలా వైభవంగా లక్ష్మీ పూజ చేస్తారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ధనమిచ్చేత్ ఉతాశవ జ్ఞానం మహేశ్వరాదిచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్. ఆరోగ్యమును సూర్యుని వల్ల, ధనం అగ్ని వల్ల, జ్ఞానమును మహేశ్వరుని వల్ల, మోక్షం మహావిష్ణు వల్ల పొందగలరు. ఆరోగ్యం ప్రదదాతు వో నో దినకరః చంద్రో యశ నిర్మలం భూతిం భూమిసుత సుధాంశుతనయ ప్రజ్ఞాం మృగోర్గరం గురు గౌరవం కావ్య కోమల వాగ్విలాసమతులం మందోమదం సర్వదా రాహు బాహుబలం విరోధశమనం కేతు కులస్యోన్నతిం. మనకు సూర్య భగవాను ఆరోగ్యమును, చంద్రుడు నిర్మలమైన కీర్తిని, కుజుడు ఐశ్వర్యమును, బుధుడు ప్రజ్ఞను, గురుడు గౌరవమును, శుక్రుడు కవిత్వమును, శని సంతోషమును, రాహు పరాక్రమమును, కేశవు కేతు వంశోన్నతిని ప్రసాదింతురుగాక. పై రెండు శ్లోకాలు వివిధ దేవతల వివిధ వరాలనిత్తురని విశ్వాసం మనకుండునని విషయం నిరూపించును. ఇట్లే మహాలక్ష్మి సంపదలను నొసుకున్న విశ్వాసం మనకు కలదు. సంపదలు అనగా ధనాదులు మాత్రమే కాదు, రూపం, గుణం, సౌభాగ్యం, భాగ్యం, బంధుమిత్ర పరివారము మొదలగు వర్ణవి కర్మ, జ్ఞానం, యోగం మొదలైన ప్రయత్నం చే సాధించబడిన కావున భగవాన్ పొందుటకు సాధ్యోపాయం. కానీ అర్చామూర్తిని సేవించుటకే కలుగు భక్తి సహజమైంది. భగవంతుని యందు ప్రీతి కలుగు అర్చామూర్తి అవసరం కాన కానీ నామపారాయణం అర్చామూర్తి అవసరం కూడా లేదు. లక్ష్మీ సహస్రనామ పారాయణం వలన భక్తులు తప్పక అమ్మ కృపకు పాత్రులవుతారు. నామ ఎవరైనా అవగాహన చేసుకుంటూ వలన అమ్మ ఎడల భక్తి ద్విగుణీకృతం అవుతుంది. పురాణాలు పద్దెనిమిది, ఒకటి బ్రహ్మ పురాణం, రెండు పద్మ పురాణం, మూడు విష్ణు పురాణం, నాలుగు వాయు పురాణం, ఐదు భాగవత పురాణం, నాలుగు నారద పురాణం, ఏడు మార్కండేయ పురాణం, ఎనిమిది అగ్ని పురాణం, తొమ్మిది భవిష్య పురాణం, పది బ్రహ్మవైవర్త పురాణం, పదకొండు లింగ పురాణం, పద పన్నెండు వరాహ పురాణం, పదమూడు స్కాంద పురాణం, పద్నాలుగు వామన పురాణం, పదిహేను కూర్మ పురాణం, పదహారు మత్స్య పురాణం, పదిహేడు గరుడ పురాణం, పద్దెనిమిది బ్రహ్మాండ పురాణం. వీటిని సులభంగా గుర్తుంచుకోవడానికి ఒక శ్లోకం ఉంది. మద్వయం భద్వయం చయ భ్రత్రయం వా చతుష్టయం అనాపలింగ కోస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం మత్స్య మార్కండేయ, భద్వయం ఒకటి భాగవతం, రెండు భవిష్య భాగవత, భద్ర భద్రత భత్రయం ఒకటి బ్రహ్మ, రెండు బ్రహ్మ బ్రహ్మవైవర్త, మూడు బ్రహ్మాండ, వచతుష్టయం ఒకటి వాయువు, రెండు విష్ణు, మూడు వామన, నాలుగు వరాహ, అగ్ని, నా నారద, ప పద్మ, లిం లింగ, గ గరుడ, కు కూర్మ, స్కా స్కాంద అని పురాణములు వేరువేరుగానున్నవని అర్థం. దీనిలో స్కాంద పురాణం ఎనభై ఒక్క శ్లోకంతో మిక్కిలి పెద్ద పురాణం. దీని యందు సనత్కుమార సంహిత ఒకటి, రెండు సూత సంహిత, మూడు శంకర సంహిత, నాలుగు వైష్ణవ సంహిత, ఐదు బ్రహ్మ సంహిత, ఆరు సౌర సంహిత కలవు. ఈ ఆరు సంహితలు ఏపది యాపది ఖండములుగా విభజించబడినవి. ఈ స్కాంద పురాణం సనత్కుమార సంహితలో శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం ఉంది. ఈ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం పన్నెండుగురు యోగులకు సనత్కుమారుని చే చెప్పబడింది. దాన్ని గార్గ్యుడు వివరించెను. నైమిషారణ్యంలో ఋషులు సనత్కుమారుడు రుద్రమహత్యమును బోధించెను. అదే సనత్కుమార సంహిత బ్రహ్మమానస పుత్రులకు సనక సనందాలు, సనత్కుమారులు, సనత్సుజాతులు బ్రహ్మశాపం చే బాధుడుగానే ఉన్నారు. వీరు మహాజ్ఞానులు. సనత్కుమారు సనత్కుమారుడు మార్కండేయునికి పితృదేవతల ప్రభావం తెలిపాడు. రావణాసుకు మోక్షప్రదాత మహావిష్ణువు అని ఆయనకు పగతో సాధించి ఆయన చేతిలో మరణం పొందిన తత్సానుజ్యం పొందవచ్చునని తెలిపాడు. ఒకప్పుడు రైభ్యముని గయలో అక్షయ వటం కింద పితృపూజ చేసిన సనత్కుమారుడు అచ్చటకు వచ్చి తన విశ్వరూపమును చూపి గయాశ్రాద్ధ ఫలము, ఫల్గుణీ నది ఫలము నీ పుణ్యం వృద్ధి అయినది, నీవు గదాధరుని గూర్చి తపస్సు చేసి నా లోకము రమ్మని చెప్పి అదృశ్యుడైన పృథు చక్రవర్తి పూజలను కొని అతను కరుణించను. ఇంత ప్రభావం గల సనత్కుమారుడు ఈ శ్రీ లక్ష్మి ఈ లక్ష్మీ సహస్రనామమును పన్నెండుగురు యోగులకు బోధించినట్టుగా గార్గ్యుడు చెప్పాడు. గార్గ్యుడు గొప్ప శివభక్తుడు. ఆయన వల్ల సకల విద్యలు నేర్చాను. గార్గ్యునికి వే వేల వేల మంది శిష్యులు. హై హై అయా వంశీలకు కులగురు. యాదవులు కూడా హై అయా వంశము నుండి ఏర్పడిన వారే కావున వారికి కూడా గురువయ్యను. బలరామకృష్ణులు నామకరణం చేసినది ఈ మహానుభావుడి. వారికి ఉపనయనం కూడా ఈయనే చేసిన. ఒకప్పుడు యాదవుడు గార్గుని నపుంసకుడని పరిహసించిన. అది విని మిగిలిన యాదవులు నవ్విరి. యాదవులపై గార్గ్యుడు కోపించిన. ఈ విషయం తెలిసిన యవనరాజు గార్గ్యుని సేవించిన. ఒక అప్సరసకు గార్గునికి పుత్రుడు కలిగిన. యాదవులను నశింపజేయుటకే గార్గ్యుడి పుత్రుడు కలిగిన. యవనరాజు వారిని చంపించను. యవనరాజు వాడే కాలయవనుడు. శ్రీకృష్ణుడు తనకు అజేయుడు అనుగ్రహించిన మాంధాత కుమారుడైన ముచుకుందుడు ఇంద్రునికి సహాయంగా రాక్షసులతో పోరి యుద్ధానంతరం తనకు నిద్రను వరముగా కొను. ఇంద్రుడు ఆ వరమును అతనికి ఇచ్చి నీకు నిద్రాభంగం వనర్చిన వాడు నీ చూపు పడినంత కాలి బూడిదిగా మారినని చెప్పాను. శ్రీకృష్ణుడు కాలయవనునికి ద్వంద్వ యుద్ధమునకు ఆహ్వానించి ముచుకుందును నిద్రించిన గోలోకి పోయి అదృశ్యుడాయను.